Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ధాన్యలక్ష్మితో రుద్రాని ఇలా అంటూ ఉంటుంది. ధాన్యలక్ష్మి, మనం గుడికి వెళ్దామా అని అంటుంది. గుడికా? నీతో ఎందుకు? ఎప్పుడూ నీతో గుడికి వెళ్ళిందే లేదు నేను. అపర్ణ అక్కయ్య నేను ఎప్పుడు గుడికి వెళ్తాము అని అంటే, అలా కాదు ధాన్యలక్ష్మి, ఇక్కడ మనం కొన్ని విషయాలు పూర్తిగా మాట్లా మాట్లాడుకోలేకపోతున్నాము. అదే గుడికి వెళ్ళామనుకో అక్కడ మాట్లాడుకోవచ్చు. నీ కొడుకు జీవితం గురించే నీతో నేను మాట్లాడాలి, నాకు కొంచెం ప్రైవసీ కావాలి అని అంటే, సరేలే వెళ్దాము అని చెప్పి ఇక అపర్ణతో, అక్క మేము గుడికి వెళ్ళొస్తాము అని చెప్పి అంటుంది. అదేంటి మేము గుడికి వెళ్తాము అంటున్నావు? అక్క మనం గుడికి వెళ్దాము అని అనేదానివి కదా అని అంటే, ఇక రుద్రాని, అదేం లేదు వదిన, నీకు ఒంట్లో బాగాలేదు కదా, ఇప్పుడు నువ్వు బయటికి ఎందుకు రావడం అని ధాన్యలక్ష్మి ఉద్దేశం అని అంటే, ధాన్యలక్ష్మి ఉద్దేశమా నీ ఉద్దేశమా అని అంటుంది. వదిన నువ్వు ఎలా అనుకున్నా నాకైతే అనవసరం, ఎందుకంటే నేను మంచి చెప్పినా నీకు నచ్చదు కదా అని అంటుంది. సరేలే వెళ్ళండి అని అపర్ణ అంటుంది. ఇక రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరు కారులో గుడికి వెళ్తూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కూరగాయలు తెద్దామని చెప్పి అప్పు మార్కెట్కి వస్తుంది. అలా కూరగాయల బుట్ట పట్టుకొని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఇంకొక పక్కన సామంత అనామిక కారులో ఒకటే ఏకఏకలు పక్కపక్కలతో నవ్వుకుంటూ ఒకరికొకరు రాసుకు పూసుకొని తిరుగుతూ మాట్లాడుకుంటూ కారులో అలా హుషారుగా వస్తూ ఉంటారు. ఇక దూరం నుంచి అనామిక అప్పుని చూస్తుంది. ఏ సామంత్, ఒక్కసారి కారాపు అని అంటుంది. ఏమైంది డార్లింగ్ అని అంటాడు. ఏం లేదు, అటు పక్కన ప్యాంటు షర్టు వేసుకొని అబ్బాయో అమ్మాయో తెలియకుండా ఉన్న ఆవిడ్ని మనం ఒక్కసారిగా కారుతో గుద్దేయాలి అని అనడంతో, అనామిక ఏం మాట్లాడుతున్నావు, మనం అసలే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము, ఇప్పుడు ఇవన్నీ చేస్తే మనకి పెళ్లి జరుగుతుందా చెప్పు, కటకటాల వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది అని అంటాడు. అది నిజమే, మరేం చేద్దాం అని అంటే సామంత్ ఇలా అంటాడు. చూడు డార్లింగ్, నువ్వు అడిగితే నేను ఏదీ కాదనలేను, నువ్వు అంతలా కోరుకుంటున్నావు కాబట్టే ఒక్క పని చేస్తాను. వర్షం బాగా పడుతుంది కదా, ఆ బురద నీళ్లు తన మీద బాగా పడేటట్టు చేస్తాను, సరేనా అని అంటే ఆ సరే అని చెప్పి అంటుంది. ఇక ఇద్దరు ఒకరి మీద ఒకరు చేతులు వేసుకుంటూ సరసలాడుకుంటూ అలాగే వచ్చి బురదలో కారు పోనిచ్చి ఆ నీళ్లు అప్పు మీద పడేటట్టు చేస్తారు. ఇక వెంటనే అప్పు ఒళ్ళంతా ఆ బురద నీళ్లు పడిపోవడంతో కోపంతో, ఏ ఎవడ్రా నువ్వు, కళ్ళు నెత్తి మీద పెట్టుకొని కార్ డ్రైవింగ్ చేస్తున్నావా? రోడ్డేమైనా నీ బాబు కట్టించాడు అనుకుంటున్నావా? రోడ్డు మీద ఎవరిని నడవనివ్వవా అంటూ నోటికొచ్చినవన్నీ తిడుతూ కారు ఆపమని చెప్పి గట్టిగా కారు మీద కొడుతుంది. ఇక సామంతు అనామిక ఇద్దరు కారులో నుంచి దిగుతారు. ఇక అనామిక కళ్ళజోడు స్టైల్గా తీస్తూ, ఏయ్ ఏంటి వాగుతున్నావు, కారు మీద చేయేస్తున్నావేంటి? కారు ఖరీదెంతో తెలుసా? నీలాంటి అలగా జనం మమ్మల్ని టచ్ కూడా చేయలేరు, అలాంటిది మా కార్ని టచ్ చేస్తావా అని అంటే, చూడనామిక ఇంకొక మాట మాట్లాడావంటే ఇద్దరిని ఇక్కడే బురదలో పడేసి కుమ్మేస్తాను అని అంటుంది. ఇక సామంత్ ఇలా అంటాడు, ఏయ్ ఎవరు నువ్వు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి? అసలేమైంది? బట్టలు తడిచిపోయాయి, బురద ఒంటి మీద పడింది అదే కదా అంటున్నావు? డబ్బులు ఇస్తాను, కొత్తది ఇంకో జత కొనుక్కో, వాటిని పడేసేయ్ అని అంటాడు. నీకు డబ్బు ఎక్కువ ఉంటే వెళ్ళి మీ లాకర్లలో దాచుకోండి, అంతేకాని మాలాంటి వాళ్ళతో ఇలా ప్రవర్తిస్తానంటే మాత్రం చూస్తూ ఊరుకోను అని అంటుంది. అనామిక అప్పుడు ఇలా అంటుంది, ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు? ఇప్పుడు రోడ్డు మీద కుక్క వెళ్తుందనుకో, పక్క నుంచి కారులో మాలాంటి వాళ్ళు వెళ్ళినప్పుడు హారన్ కొట్టినా కుక్కకి వినిపిస్తుందా? ఆ బురద నీళ్లు తన మీద పడితే ఎలాగో నీ మీద కూడా అంతే, కుక్కకి నీకు పెద్ద తేడా లేదు మా దృష్టిలో అని అనగానే ఇక అనామిక చెంప పగలగొట్టాలని చెప్పి అప్పు చెయ్యెత్తుతుంది. అందరూ గుమిగూడతారు. సామంతేమో, నా డార్లింగ్ మీదే చెయ్యెత్తుతావా, నీకెంత ధైర్యం? ఇప్పుడే నాకు తెలిసిన సిఐ గారికి ఫోన్ చేసి ఓ రెండేళ్ల పాటు నిన్ను లోపల వేయమని చెప్తాను అని ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అదంతా చూసిన ధాన్యలక్ష్మి ఒక్కసారిగా రుద్రాణితో, రుద్రాణి చూడు, ఆ అనామిక అప్పుని ఎన్నెన్ని మాటలు అంటుందో చూడు అని అంటుంది. ఇదేంటి, నేను దీన్ని గుడికని తీసుకువెళ్ళి అక్కడ లేనిపోని మాటలన్నీ చెప్పి దీన్ని బాగా రెచ్చగొట్టాలనుకుంటే ఇప్పుడు మేము వెళ్తుంటే దారిలో ఈ సీన్ మాకు కంటపడాలా అని రుద్రాని అనుకొని, ధాన్యలక్ష్మి అవన్నీ మనకెందుకు వదిలే, అప్పు నీ మనిషిమి కాదు కదా, మనకు సంబంధం లేని వ్యక్తి, పైగా ఈరోజో రేపో నీ కొ నీ కొడుకు చేత విడాకులు ఇప్పిద్దాం అనుకుంటున్నావు, అలాంటి తనని ఎవరు తిడితే నీకెందుకు, తంతే నీకెందుకు అని అనగానే రుద్రాని నోరు మూస్తావా అని చెప్పి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి సామంత్ చేయి పట్టుకుంటుంది. ఫోన్ ఎవరికి చేస్తున్నావు అని అంటే, మేడం మీరెవరు అని అనగానే, నేనెవరో తర్వాత, ముందు నువ్వు సిఐకి ఫోన్ చేయాలనుకుంటున్నావు కదా, చెయ్యు, ఆ తర్వాత సిఐకి ఫోన్ నువ్వు చేయు, సీఎంకి ఫోన్ మేము చేస్తాము అని అంటుంది. ఇక అనామిక ఆంటీ మీరా అని అంటుంది. ఛీ నోర్ముయ్, నువ్వు నన్ను ఆంటీ అనడం ఏంటి? నా కొడుకు విడాకులిచ్చి కనీసం వారం కూడా కాలేదు, పది రోజులు కూడా కాలేదు, మరొకొన్ని తగులుకొని ఇక ఇకలు పక్కపక్కలతో రోడ్డు మీద కనబడతావా? ఛీ అసలు నువ్వు ఆడదానివేనా అని అంటే, ఆంటీ నన్నంటున్నారేంటి? మీ అబ్బాయిది కదా తప్పు, నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నా నన్ను పట్టించుకోకుండా ఇదిగో దీంతో తిరుగుతూ నాకు విడాకులు ఇచ్చాడు. మీ అబ్బాయి ఇంకో పెళ్లి చేసుకుంటే తప్పులేదు, కానీ నేను నేను ప్రేమించిన వ్యక్తితో ఇలా కారులో కనపడడం తప్ప అని అంటుంది. తప్ప తప్పున్నారా? నువ్వు మరో జీవితం వెతుక్కో, దాన్ని నేను తప్పు పట్టను, కానీ ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని చెప్తున్నావే అది మాత్రం అబద్ధమని ఇప్పుడు అర్థమవుతుంది. నా కొడుకుని ప్రేమించాను అని నమ్మించావు, ఇద్దరిని ప్రేమించడం ఎక్కడైనా సాధ్యమవుతుందా? వీడిని ప్రేమించావు, నా కొడుకుని ప్రేమించావా? నోరు మూసుకో, ఇంకొక మాట మాట్లాడితే మర్యాదగా ఉండదు. నీలాంటిదన్నా నా కొడుకు ప్రేమించి పెళ్లి చేసుకొని వాడి జీవితం ఈరోజు ఇలా చేసుకోవడానికి కారణం నువ్వే అని నాకు బాగా అర్థమైంది. నువ్వు ఇలాంటి దానివి కాబట్టే అమ్మా నువ్వు నన్ను నమ్ము, ఆ అనామికని నమ్మద్దు, తను నమ్మక ద్రోహి అని నా కొడుకు ఎన్నిసార్లు నాకు చెప్పినా నేను నమ్మలేదు. నీ పక్కనే మాట్లాడినందుకు బాగా బాగా బుద్ధి చెప్పావు. ఏమంటున్నావు? రోడ్డు మీద వెళ్ళే కుక్క నా కోడలు ఒకటే అంటావా? నా కొడుకుని నా కోడల్ని ఇంట్లో ఉండమని బ్రతిమాలనా వాళ్ళు ఉండలేదు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకాలని చెప్పేసి వెళ్ళిపోయి వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా బ్రతుకుతున్నారు. నీలాగా పరాయి డబ్బుకి ఆశపడే వ్యక్తిత్వం నా కోడల్లో లేదు. మిమ్మల్ని అసలు ఇలా కాదు, ఇప్పుడే నేను ఫోన్ చేసి మీ సంగతి చెప్తాను అని చెప్పి ఫోన్ చేయబోతూ ఉంటే ఇక అనామిక, సామంత్ వెళ్ళిపోదాం పదా, నిజంగా వీళ్ళతో పెట్టుకోకూడదు. ఈవిడ ఆ రాజ్కి కానీ ఫోన్ చేసిందంటే ఆ రాజ్ చాలా పెద్ద పెద్ద వాళ్ళకి ఫోన్ చేసి నామరూపాలు లేకుండా చేస్తాడు మనల్ని అని చెప్పేసి చెవిలో చెబుతుంది. సామంత్ ఏమో సరే వెళ్ళిపోదాం పదా అని వెళ్ళిపోతూ ఉండగా, ఏయ్ ఎక్కడికి రా, మర్యాదగా సారీ చెప్పెళ్ళు అని అప్పు అంటుంది. ఏంటి సారీయా అని చెప్పేసి కంగారు పడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. అప్పుడు చుట్టుపక్కన గుమిగూడిన జనం ఇలా అంటారు, మర్యాదగా సారీ చెప్తే గానీ ఇక్కడి నుంచి నిన్ను కదలనివ్వము, లేకపోతే కారుని కర్రలతో అద్దాలు పగలగొట్టేసి మీ తలకాయలు కూడా పగలగొట్టేస్తాము అని అనడంతో గత్యంతరం లేక అప్పుకి క్షమాపణ చెబుతారు. చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత రుద్రాని, ఏంటి ధాన్యలక్ష్మి, ఏంటి నువ్వు చేసింది చెప్పు. అనామిక తప్పు చేసింది కరెక్టే, కానీ ఈ అప్పు కూడా తప్పు చేసింది కదా, మోసం చేసి నీ కొడుకుని పెళ్లి చేసుకుంది కదా, ఇప్పుడు తన పక్క సపోర్ట్ చేస్తావేంటి అని అనగానే, నేను సపోర్ట్ చేసింది న్యాయం వైపు, తన వైపు న్యాయం ఉందనిపించింది, అందుకనే నేను సపోర్ట్ చేశాను అని అంటుంది. అప్పుడు అప్పు ఇలా అంటుంది, అంటే మీరు నన్ను కోడలిగా అంగీకరించి నా పక్కన మాట్లాడలేదా అని అంటే, లేదు, నీ పక్ నిన్ను కోడలిగా నేను అంగీకరించలేదు, ఇంకా నీ మీద నాకు కోపం ఉంది. ఎంతైనా నా కొడుకు నీ మెడలో తాళి కట్టాడు కదా, అలాంటి నువ్వు ఇలా అవమానపడ్డం నాకు బాధ అనిపించింది. నా కొడుకు మొహం చూసి నా కొడుకు కట్టిన తాళి నీ మెడలో ఉంది కాబట్టే అందరి ముందు నువ్వు అవమానపడుతుంటే చూడలేక అనామికాని వాణ్ణి తిట్టాను, ఇక్కడి నుంచి పంపించేశాను. అంతేకాని నీ మీద నాకు ఇంకా కోపం అలాగే ఉంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. అలా ధాన్యలక్ష్మి వెళ్ళిపోయిన తరువాత అలాగే చూస్తూ అప్పు నిలబడుతుంది. అత్తయ్య, మీ మనసు చాలా మంచిది అత్తయ్య, మీ మనసు ఏంటో నాకు బాగా అర్థమైంది. కావ్యక్క మీ గురించి నాకు ఎన్నోసార్లు చెప్పింది, కానీ మీరు పూర్తిగా మారిపోయారు, ఆ రుద్రాణిలాగే తయారైపోతారు అని నేను అనుకున్నాను. కానీ నా మీద మీకు ప్రేమ ఉందని నాకు అర్థమైంది అత్తయ్య. మీరు నన్ను ఎన్ని మాటలన్నా అంటారు, కానీ పరాయి వాళ్ళు ఒక్క మాట నన్ను అన్నా, ఎవరు నన్ను అవమానించినా మీరు తట్టుకోలేకపోతున్నారు చూసారా. ఇదే ఇదే నా మీద మీకు ప్రేమ అభిమానం ఉంది అనడానికి నిదర్శనం అత్తయ్య. తొందరలోనే మీ అంతటా మీరు నన్ను కోడలిగా అంగీకరించి ఇంటికి తీసుకువెళ్తారని నాకు అనిపిస్తోంది. నాకు చాలా సంతోషంగా ఉంది. మీ మాటల్లో నాకు కోపం కనిపించడం లేదు, నాకు ప్రేమ కనిపిస్తుంది అని చెప్పి అప్పు చాలా సంతోషంగా ఆనంద బాష్పాలు తుడుచుకుంటూ ఇంటికి బయలుదేరుతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కావ్య చూడీదార్ వేసుకొని ఆఫీస్కి బయలుదేరబోతూ ఇక బస్ కోసమని బస్ స్టాప్లో నిలబడి ఉంటుంది. అయితే ఓ ఆకతాయి కావ్య అందాన్ని చూసి, అమ్మాయి చాలా బాగుంది, పెళ్ళైంది కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది, సైట్ కొడతాను అని చెప్పి తన వెనకాలే నుంచొని కావ్యకు సైట్ కొడుతూ ఉంటాడు. అదే సమయంలో రాజ్ ఆఫీస్కి బయలుదేరుతూ దూరంగా కావ్యని చూస్తాడు. బస్ స్టాప్లో కావ్య ఉందేంటి, పైగా చుడీదారు కూడా వేసుకుంది, ఎక్కడికి వెళ్ళాలో ఏమో అని చెప్పి దగ్గరకు వస్తాడు. దగ్గరకు వచ్చి చూసేసరికి ఒక ఆకతాయి కావ్యకు సైట్ కొడుతూ ఉండడం చూసి కోపంతో, గుండె రగిలిపోతుంది. ఇక వెంటనే కారులో నుంచి కావ్యని చూస్తూ, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు? కారెక్కు, ఎక్కడికి వెళ్ళాలో చెప్తే అక్కడ నేను డ్రాప్ చేస్తాను అని అంటే, ఎక్స్క్యూజ్ మీ, మీరెవరు అని కావ్య అంటుంది. ఏంటి కట్టుకున్న మొగుడిని పట్టుకొని ఎవరు అంటావా అని అంటాడు. మొగుడా? అదేంటి గుళ్ళో ఇంకా పెళ్లి కాలేదు, పెళ్లి చేసుకోవాలి అని పంతులు గారితో చెప్పావు, ఇప్పుడేంటి తాళి కట్టానంటున్నావు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో అని అనగానే ఆ ఆకతాయి, మేడం అతనెవరో మీకు నిజంగా తెలీదా అని అంటాడు. ఆహా తెలీదు అని రాజును ఆట పట్టించాలని అంటుంది. ఇక తర్వాత రాజు దగ్గరికి వచ్చి, ఏ మిస్టర్, కారులో వచ్చి కటింగ్ ఇస్తే అమ్మాయి నీకు పడిపోతుంది అనుకుంటున్నావా? నాకు పోటీగా వద్దామనుకుంటున్నావా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటాడు. ఒరే ఏం మాట్లాడుతున్నావురా, తనకి పెళ్ళయిందిరా, తనకి నువ్వు సైట్ కొట్టడం ఏంటి అని రాజా అంటాడు. చూడు బాసు, ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళు, తనకి పెళ్ళైనా తనని చూస్తూ ఇలాగే బతికేయచ్చు, కొందరిని చూస్తూ బతికేయచ్చు అని అంటారు కదా, అలాంటి వాళ్ళలో ఇదిగో ఈ దేవకన్య ఒకరు అని కావ్య వైపే అలాగే చూస్తూ ఉండగా రాజ్ తట్టుకోలేక జుట్టు పీక్కొని వాడి చెంప పగలగొడతాడు. ఏంటి సార్ ఊరుకుంటున్నానని ఇందాకటి నుంచి ఎక్కువ చేస్తున్నారు, ఇప్పుడు నేను కూడా తిరగబడి మీ చెంప పగలగొట్టలేను అనుకుంటున్నారా అని అనగానే, చూడు అది నా పెళ్ళంరా, మా ఇద్దరికి గొడవ వచ్చి అదిగో ఉద్యోగం చేయటానికని బయలుదేరి ఇదిగో ఈ బస్ స్టాప్లో నిలబడింది, తను నా భార్య అని అనగానే ఇంకా అతను, అవునా సార్, అంత మంచి భార్యని పెళ్లి చేసుకొని మీరేంటి ఇలా గొడవ పడటం, తనేమో బస్ కోసం వెయిట్ చేయడం, మీరేమో కారులో వెళ్ళడం, నాలాంటి వాళ్ళ కళ్ళ కంట మీ ఆవిడ పడటం, ఇదంతా ఏంటి సార్, చి చాలా చండాలంగా చిరాగ్గా ఉంది, చిచి అంటూ రాజుని చేదరించుకొని అక్కడికి వెళ్ళిపోతూ ఉంట బయటికి వెళ్ళిపోతూ ఉండగా, ఛీ నా బ్రతుకు చెడ, ఇలాంటి వాడు కూడా నన్ను చేదరించుకునే స్థాయికి నేను వచ్చానన్నమాట అని అనుకొని ఇక కావ్య దగ్గరకు వచ్చి, చూడు కావ్య, కారెక్కు, ఎక్కడ దింపాలో చెప్పు, అక్కడ నేను డ్రాప్ చేసేస్తాను, అవసరమైతే అని ఏదో అనబోతూ ఉండగా, అంటే ట్యాక్సీకి ఇచ్చే డబ్బులు బస్కి ఇచ్చే డబ్బులు మీ కార్కి ఇమ్మంటారా? అలా మీరు తీసుకుంటానంటేనే నేను మీతో పాటు వస్తాను. ఒక కిలోమీటర్ దూరంలోనే మా ఆఫీస్ ఉంది, అక్కడ డ్రాప్ చేయండి. కిలోమీటర్కి ఎంత ఛార్జ్ చేస్తారో అంత తీసుకుంటేనే నేను కారు ఎక్కుతాను అని అనగానే ఇక రాజ్ చేసేదేమీ లేక తన ఇగోని చంపుకొని, సరే ఎంతో కొంత ఇచ్చి నా కారెక్కు, నా కర్మ అని అనుకుంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే ఎపిసోడ్లో, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.